శ్రీమాత్రే నమః. KarthikaPuranam 23వ అధ్యాయము. ద్వాదశి పారాయణము. అగస్త్యునకు అత్రి మహాముని వివరించిన ద్వాదశి పారాయణం గురించి చెప్పిన విశేషాన్ని వివరిస్తాను విను అని జనక మహారాజుకు వశిష్ఠుడు వినిపించిన అంబరీష చరిత్రను ఆలకింపవలసిందని చెప్పసాగాడు. గంగా గోదావరి స్నానము వలన, సూర్య చంద్ర గ్రహణ స్నానముల వలన కలుగు ఫలితములు కన్నా కార్తీక ద్వాదశి వ్రతము చేయు వారికి అత్యధిక ఫలితం సిద్ధిస్తుంది. కార్తీక శుద్ధ దశమి రోజున పగలు మాత్రమే భుజించాలి. మర్నాడు ఏకాదశి రోజున శుష్క ఉపవాసం ఉండాలి. హరినామస్మరణతో గడపాలి. ఏమీయూ తీసుకోకూడదు. అలా ఆహారం స్వీకారం లేకుండా ఉండి ద్వాదశి గడియలు మించిపోనీయరాదు. ఇలా చెయ్యడమే ద్వాదశి పారాయణం అనబడుతుంది. ద్వాదశి పారాయణం చేసిన అంబరీషుని ఇతిహాసం చెప్తాను. పూర్వకాలంలో అంబరీషుడనే మహారాజు ఉండేవాడు. ఆయన హరిభక్తుడు. హరినామ సంకీర్తనమన్నా ఆయనకు ఎంతో ప్రీతి. ఒకానొక కార్తీక మాసంలో శుద్ధ దశమి రోజంతా నిరంతరము భగవదారాధనతో ప్రొద్దుపుచ్చి ఏకాదశి నాడు నిరాహారం ఉన్నాడు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా నిష్టగా ఉన్నాడు. ఏకాదశి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. గడియలు ఉన్న కాలంలోనే భుజించాలన్న సంకల్పంతో ఉన్నాడు. సమారాధన చేసి తాను భుజించాలనుకున్నాడు. ఆ సమయంలో దుర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు వానికి నమస్కరించి, మునివర్య, ద్వాదశి పారాయణం చేయబోతున్నాను. తమరు స్నానం చేసి సత్వరం సమారాధనకు రావలసిందిగా ఆహ్వానించాడు. అందుకు దుర్వాసుడు అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు ఎంతగా నిరీక్షించినా దుర్వాసుడు రాలేదు. అతిథి అభ్యాగతులు నారాయణ సమానులు. ద్వాదశ గడియలు పూర్తి కావస్తున్నందువల్ల తరుణోపదేశానికై విఘ్నులను ఆశ్రయించాడు అంబరీషుడు. మహర్షులారా, ద్వాదశి పారాయణం అతిక్రమించరానిది. అతిక్రమించినచో అంతకు ముందు చేసిన ద్వాదశి పారాయణ ఫలితమంతా పోతుంది. అతిథి తానుగా వచ్చాడు. వానిని భోజనానికి ఆహ్వానించాను. అతిథికి పెట్టకుండా భుజించటం గృహస్థ ధర్మం కాదు. అందున ఇది ద్వాదశి పారాయణ పుణ్యకాలం. ఇప్పట్టున అట్టి అనాచారము చేయుట యుక్తము. దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు అయిపోతున్నా ఈ తరుణంలో నాకేది కర్తవ్యం అని అడిగాడు. దుర్వాసుడు అయాచితంగా లభించిన అతిథిలలోనూ అన్నార్తులలోనూ కార్తీక ద్వాదశి పారాయణంలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేద ప్రవచనం. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువుల వల్ల ప్రజ్వలింపబడుటచే ఆకలి కలుగుతుంది.
ఆ అగ్ని యుక్తాహారముతో పూజించు శాంతింపజేయుట జీవలక్షణం. జీవుడు చేసే భక్ష్య భోజ్య చోప్యాదుల రూపమైన ఆహారమును అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతులకు శూద్రుడైన చండాలుడైన వదిలిపెట్టి భుజించరాదు. నిత్య అగ్నిహోత్రుడు, నిష్ఠా గరిష్ట యోగీశ్వరుడైన విప్రశ్రేష్ఠుడగు విద్వాంసుడే అతిథిగా వచ్చాడు. అతనిని కాదని ముందుగా భోజనం చేయటం వల్ల ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని తానే ముందుగా భుజిస్తే ఆ ముక్కోపి శపించే పరిస్థితి దాపరించవచ్చును. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారాయణ అతిక్రమించిన దోషం రెండూ విపత్కరాలే అన్నారు. KarthikaPuranam 23వ రోజు పారాయణ భాగము అంబరీష ఇతిహాసాధ్యయనము సమాప్తము. శుభం భూయాత్.